అందరికీ నమస్కారం అండి. ప్యారిస్ ఒలింపిక్ గేమ్స్ 2024లో కేవలం భారతదేశం నుండి 117 మంది క్రీడాకారులు మాత్రమే పాల్గొనడం జరిగింది. ఇందులో మనకి 3 బ్రాంజ్ మెడల్స్ అలాగే ఒక సిల్వర్ మెడల్ ఇంతవరకు జరిగినటువంటి గేమ్స్లో మనకి ఈ యొక్క 2024 ఒలింపిక్ గేమ్స్లో మనం సాధించడం జరిగిందండి. అయితే ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే 145 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశం నుంచి కేవలం 117 మంది క్రీడాకారులు మాత్రమే పాల్గొనడం అన్నది కొంచెం బాధాకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే మన దేశంలో క్రీడల పట్ల ప్రభుత్వాలు కానీ ఇటు తల్లిదండ్రులు కానీ సరైనటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్ళకపోవడం ఒక కారణం అయితే, గవర్నమెంట్స్ అలాగే ఈ యొక్క క్రీడల పట్ల ఎటువంటి శ్రద్ధ తీసుకోకుండా అంతర్జాతీయంగా కూడా ఎంతో టాలెంట్ ఉన్నటువంటి క్రీడల్లో టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తులు కూడా కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా ఉన్నాయండి. అంతేకాకుండా తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి చిన్నతనం నుంచి క్రీడల పట్ల ఎటువంటి అవేర్నెస్ కల్పించకపోవడం వల్ల మా పిల్లలు డాక్టర్స్ గాను ఇంజనీరింగ్ గాను స్థిరపడాలని కోరుకునేటువంటి తల్లిదండ్రులు ఒక మంచి క్రీడాకారుడిగా మా పిల్లలు రాణించాలనేటువంటి ఆలోచన లేకపోవడం కూడా ఈ దుస్థితికి కారణం కావచ్చండి. అంతేకాకుండా ముఖ్యంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడల్ని అత్యధికంగా ప్రోత్సహించేటువంటి పరిస్థితి భారతదేశంలో లేదండి. అంతో ఇంతో కాస్తో కూస్తో ఎంతో కొంత క్రీడాకారులు ముందుకు వస్తున్నప్పటికి కూడా వాళ్ళకి సరైనటువంటి గవర్నమెంట్స్ ప్రోత్సాహకాలు కల్పించకపోవడం వల్ల ఈ క్రీడల పట్ల యువతకి, ముఖ్యంగా యువతలో ఈ క్రీడల పట్ల తమ యొక్క ఇంట్రెస్ట్ తగ్గిపోవడం అన్నది బాధాకరమైనటువంటి విషయం అండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ క్రీడల పట్ల అత్యున్నత ప్రమాణాలతో వాళ్ళకి కావాల్సినటువంటి స్టేడియంస్ కానీ లేదా వాళ్ళకి కావాల్సినటువంటి ఈ యొక్క ఎక్విప్మెంట్స్ కానీ సమకూర్చి వాళ్ళని ప్రోత్సహించడం వల్ల భారతదేశం కూడా ఈ యొక్క ఒలింపిక్ గేమ్స్ చరిత్రలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తుందన్నది నా భావన అండి. అంతేకాకుండా నిన్న జరిగినటువంటి సంఘటన, వినేష్ పొగట్ మేడం గారు ఆవిడ కంపల్సరీగా మనకి ఇండియాకి గోల్డ్ మెడల్ తీసుకొచ్చేటువంటి ఈ మల్ల యుద్ధం కుస్తీ పోటీల్లో తను కంపల్సరీగా మన గోల్డ్ మెడల్ తెచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే తను ఆల్రెడీ క్వార్టర్ ఫైనల్ దాటి సెమీఫైనల్ దాటి ఆల్రెడీ ఫైనల్లోకి వచ్చారు. కాకపోతే ఆవిడకి దురదృష్టం వెంటాడింది. ఏంటంటే తను 50 కేజెస్ విభాగంలో ఈ యొక్క మల్ల యుద్ధం కుస్తీ పోటీలు పాల్గొనాలి. కాకపోతే తను మార్నింగ్ ఈ యొక్క వెయిట్ చెకప్లో కేవలం 100 గ్రాములు ఎక్స్ట్రా ఉండటం వల్ల తన్ని ఒలింపిక్ గేమ్స్ నుండి డిస్క్వాలిఫై చేయడం జరిగిందండి. ఇందులో వాస్తవాలు పక్కన పెడితే ఈ యొక్క ఈ యొక్క వివేక్ పొగట్ గారికి గతంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే ఈ యొక్క బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీ ఈ యొక్క క్రీడాకారుల్ని లైంగికంగా వేధిస్తున్నారు అనేటువంటి అలిగేషన్ మీద ఈవిడ మేజర్గా రోల్ తీసుకొని ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కూడా ఈవిడ నిరసన దీక్షను చేపట్టడం జరిగింది. ఆ కారణం ఇందులో ఏమైనా పొలిటికల్ కారణాలు ఉన్నాయా అన్నది కూడా గవర్నమెంట్స్ ఈ యొక్క విషయం పట్ల ఎంక్వైరీ అన్నది వేసి అది చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. అంతేకాకుండా ఆవిడ ఈ వివేక్ పొగట్ గారు కప్పు భారతదేశానికి మెడల్ తీసుకురాలేకపోయినప్పటికీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజల యొక్క మనసును గెలుచుకున్నారు. ఆవిడ పోరాట స్ఫూర్తి ఇంకా రాబోయేటువంటి క్రీడాకారులకి ఇది ఎంతో బూస్టప్ అవుతుందండి. ఎందుకంటే వచ్చేదే చాలా తక్కువ మంది క్రీడల వైపు. అంతేకాకుండా ఇటువంటి వివక్షలు అన్నవి వాళ్ళు చూడడం వల్ల క్రీడలకి పూర్తిగా వాళ్ళ ఇంట్రెస్ట్ తగ్గిపోతుందండి. అలా కాకుండా గవర్నమెంట్లే ఈ యొక్క క్రీడలను ప్రోత్సహించి ఎవరికైతే ఆ క్రీడల పట్ల అత్యున్నత టాలెంట్ ఉందో ఆ టాలెంట్ను బయటికి తీసి వాళ్ళని ఒక ఉన్నత శిఖరాలకు చేరేటట్టు ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత ప్రతి గవర్నమెంట్ మీద కూడా ఉంది. ఈ యొక్క వివేక్ పొగాట్ గారికి జరిగినటువంటి ఈ యొక్క అసౌకర్యం నిజంగా ప్రతి భారతీయుడు కూడా ఎంతో బాధపడ్డ సంఘటన. ఎందుకంటే ఆవిడ కూడా ఇక నేను ఈ యొక్క స్పోర్ట్స్కి నేను రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాను అని చెప్పడం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే భారతదేశానికి మెడల్ తీసుకురావాలనేటువంటి ఎన్నో ఆశలతో ప్యారిస్ ఒలింపిక్ గేమ్స్లో పాల్గొన్నటువంటి వివేక్ పొగాట్ గారికి ఎటువంటి నిరాశ, ఎటువంటి ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడ వెనుదిరగడం అన్నది అందరికీ బాధాకరమైనటువంటి విషయం అండి. క్రీడలను ప్రోత్సహించండి. క్రీడాకారుల యొక్క యోగక్షేమాలు ప్రతి గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ వచ్చినా క్రీడాకారుల యొక్క యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళని ఒక భారతదేశాన్ని అలాగే ఆంధ్రప్రదేశ్ని కూడా ఒక క్రీడల్లో ఉన్నత శిఖరాలు అధిరోహించేటట్టు ఈ యొక్క ప్రభుత్వాలు తమ యొక్క నిర్ణయాలు తీసుకోవాలని, అలాగే ప్రతి పేరెంట్ కూడా క్రీడల పట్ల తమ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుందనేసి క్రీడలు ఎవరికైతే క్రీడల్లో ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ పిల్లల్ని క్రీడల వైపు ప్రోత్సహించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ నమస్కారము. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీ యొక్క అమూల్యమైనటువంటి విలువైనటువంటి సలహాలు నాకు తెలియచేయండి కామెంట్ రూపంలో. నేను దాన్ని తీసుకొని ఇంకా మంచిగా ఇంకా మంచి కంటెంట్ని మీ ముందు ఉంచగలనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.